పార్లమెంట్ సాక్షిగా రాహుల్ గాంధీ హిందువుల పట్ల చేసిన అనుచిత వ్యాఖ్యలకు వ్యతిరేకంగా పరిగి పట్టణంలోని బస్టాండ్ ఎదుట బిజెపి ఆధ్వర్యంలో రాహుల్ గాంధీ దిష్టిబొమ్మ దగ్ధం చేశారు. ఈ సందర్భంగా బీజేపీ టెలికాం అడ్వైజరీ కమిటీ సభ్యులు హరికృష్ణ మాట్లాడుతూ రాహుల్ గాంధీ హిందువులకు వ్యతిరేకంగా ఒక ప్రణాళికతో సనాతన ధర్మాన్ని కించపరిచే విధంగా, హిందుత్వాన్ని నాశనం చేసే విధంగా ప్రవర్తించడం దురదృష్టకరమన్నారు. హిందువులు ఎప్పుడు హింసనే ప్రేరేపిస్తారని, హింస, ద్వేషం వాటితో దేశాన్ని వల్లకాడు చేస్తున్నారనే విధంగా అకస్సు వెలగక్కడం కాంగ్రెస్ పార్టీ నిజ స్వరూపానికి నిదర్శనమన్నారు. మరి ఈ దేశంలో హిందువులు హింసను ప్రేరేపిస్తే ఇతర మతాలకు చెందిన వారు ఇక్కడ ఉండేవారా అని ప్రశ్నించారు. వెంటనే రాహుల్ గాంధీ హిందూ సమాజానికి బహిరంగ క్షమాపణ చెప్పాలని, తాను అన్న మాటలను వెంటనే ఉపసంహరించుకోవాలని వారు డిమాండ్ చేశారు. దేశంలో ఉన్న హిందువులు కూడా కాంగ్రెస్ పార్టీ విధానాలను అర్థం చేసుకోవాలని, భవిష్యత్తులో కాంగ్రెస్ పార్టీకి ప్రజలు గట్టి గుణపాఠం చెప్పాలని ఈ సందర్భంగా వారు పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొనడం జరిగింది.
హిందువులపై అనుచిత వ్యాఖ్యలు చేయడమా? సిగ్గు, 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 సిగ్గు! హిందువులపై అనుచిత వ్యాఖ్యలు చేయడమా? సిగ్గు, సిగ్గు! రాహుల్ గాంధీ హిందువులపై అనుచిత వ్యాఖ్యలు చేయడమా? సిగ్గు, సిగ్గు! రాహుల్ గాంధీ హిందువులపై అనుచిత వ్యాఖ్యలు చేయడమా? సిగ్గు, సిగ్గు! రాహుల్ గాంధీ హిందువులపై అనుచిత వ్యాఖ్యలు చేయడమా? రాహుల్ గాంధీ, రాహుల్ గాంధీ, Congress!
Down, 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 down.
Rahul Gandhi, Rahul Gandhi, Rahul Gandhi, Rahul Gandhi! జై శ్రీరామ్! జై శ్రీరామ్!
జై జై శ్రీరామ్! జై జై శ్రీరామ్!
రాహుల్ బాబా!
అవును.
రాహుల్ బాబా!
Down, down. జై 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 శ్రీరామ్!
హిందూ, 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 హిందూ! జై శ్రీరామ్!
జై జై శ్రీరామ్!
జై శ్రీరామ్!
జై.